మొట్టమొదటిగా దేవాది దేవునికి వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ప్రతి శుక్రవారము కూడా మేము పేదలకు అన్నం పెడతా ఉంటాము. అయితే దేవుడు మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి కూడా దేవుని పేట వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు భోజనం స్పాన్సర్ వచ్చేసి మస్తానమ్మల కుటుంబము ఎర్రగుంట్ల నుంచి వాళ్ళ కూతురు, వాళ్ళ వదిన, అలాగే వాళ్ళ బంధువులందరూ రావడం జరిగింది. ఎందుకు అంటే కృపా అగ్ని షారోన్ మినిస్ట్రీని అండ్ ట్రస్ట్ను ప్రేమించి మేము చేస్తున్న సేవా కార్యక్రమాలు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కూడా చూసి ఈరోజు మాకెంతగానో ఇది రోడ్ల మీద ఉండే వాళ్ళకు పంచడానికి దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ 10 మంది ఆకలి తీర్చగలుగుతున్నాము, చేయగలుగుతున్నాము అంటే కృపా అగ్ని షారోన్ ట్రస్ట్ ద్వారా ఇంకా అనేక మంది సహాయకారులుగా ఉండడానికి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయమని దేవుని పేట మనం చేసుకుంటున్నాము. అందరికీ వందనాలు.
యెహోవా నిన్నే మహిమపరచెద స్తుతి గీతాలతో, స్తుతి గీతాలతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, యేసయ్యా, నా నిలువెల్ల నిండియున్నావు. నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసెదా.
పేదలకు.